అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో భాగంగా 17వ అధ్యాయము, 18వ అధ్యాయము ఈ వీడియోలో చెప్పబడినది. ముందుగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అభూత పురుషుడు ఇట్లడిగెను: మునీశ్వర, నేను గ్రహించబడినది నీ దర్శనము యొక్క అనుగ్రహము నాకు చాలా పుణ్యము కలిగినది. ఓ మునీశ్వర, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడువు, నీవే గురువు, నేను నీ శిష్యుడను. దరిద్రుడనైన నేనెక్కడా నీ దర్శన భాగ్యం కలుగుటకు నాకు ఎంతో పుణ్యము కలిగినది. పాపవంతుడైన నేనెక్కడా ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసం ఎక్కడా? ఈ మునీశ్వరులు ఎక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతం ఉన్న ఎడల ఈ ఫలము తప్పదు. నాకు ఏ జన్మలో ఏ పుణ్యము కలిగినో నాకు ఇట్టి సద్గతి లభించినదని అభూత పురుషుడు అనెను. అయ్యా, నాయందు దయ ఉంచి బాగా తెలియజెప్పుము. మనుష్యులు విధిగా కర్మలు ఎట్లు చేయుదురు? ఈ కర్మలకు ఫలము ఎట్లు కలుగును? వాటి ఉపదేశం ఎట్లు చేయును? ముఖ్య కాలాలేవి, కర్మలేవి అని ఆ భూత పురుషుడు ఆ మునీశ్వరుని అడిగెను. అప్పుడు ఆ మునీశ్వరుడు ఈ విధముగా సమాధానం చెప్పెను. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియ కాముడై ఆత్మను మరచి దేహాదులు ఆత్మయని తలచకూడదు. ఆత్మకెప్పుడు సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములైనవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మ చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానము పొంది దాని చేత ఆత్మ యథార్థముగా తెలియజేసుకొనవలెను. దేహధారి అయిన వాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. అట్టి వేదోక్త కర్మలు చేసిన ఫలించి ఆత్మ ప్రకాశము కలుగజేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకొని తర్వాత చేయవలెను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతఃస్నానం వేదోక్తమైనది. నిరంతరము ప్రాతఃస్నానం ఆచరించలేనివాడు తులా సంక్రాంతి యందు, కార్తీక మాసమందు, మకర మాసమందును, వైశాఖ మాసమందును స్నానము చేయవలెను. ఈ మూడు మాసములందు ప్రాతకాల స్నానము చేయవాడు వైకుంఠమునకు పోయి వానికి ఉత్తమ గతులు ప్రాప్తించును. బ్రాహ్మణులకు ముఖ్యమైనది స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానమాచరించని వాడు రౌరవ నరకమందు యాతన పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మించును. కాబట్టి పుణ్యకాలము ఈ కార్తీక మాసము. ఈ కార్తీక మాసము ధర్మార్థ కామ్య మోక్షములను ఇచ్చును. ఈ కార్తీక మాసమునకు సమానమైన మాసము ఏది కూడా లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రముతో సమానమైన జ్యోతిష్యు లేదు. కేశవునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మ స్వరూపమును తెలుసుకొని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞ ఫలమును పొంది వైకుంఠమును పొందును. అప్పుడు ఆ భూత పురుషుడు ఇట్లా అడిగెను, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పబడి ఉన్నది. అది పూర్వము ఏమని చేత చెప్పబడి ఉన్నది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలము ఎటువంటిది? దాని చేయువాడు పొందెడి ఫలమేది? ఆచరించు మనుష్యులు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పమని అడిగాను. అప్పుడు ఆ మునీశ్వరుడు ఈ విధముగా సమాధానము చెప్పెను. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల తదియనంబున పాలసముద్రమందు నిద్ర అను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము అనగా 4 మాసములు చేయు వ్రతము. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖము ఇచ్చునవి. అనగా హరి 8 మాసములు మేలుకవతో ఉండి 4 మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్రా సుఖమునిచ్చునది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకమునకు పోయి అక్కడ సుఖింతురు. ఈ 4 మాసములలో చేసిన పుణ్యకార్యములు అనంత ఫలమును ఇచ్చును. దీనికి కారణము చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదుడు నాకు హరి చెప్పిన కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పినదొక గాథ ఉన్నది. పూర్వము కృతయుగమందున వైకుంఠములోకమందు హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండి దేవతలందరి చేత సేవించబడుచు ఉండెను. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠమునకు కూర్చి వచ్చెను. నారదముని వచ్చి సింహాసనాసీనుడైన 4 భుజములు కలిగిన పద్మపు రేకుల వంటి నేత్రములతో ప్రకాశించడి విష్ణుమూర్తిని చూచి అమితమైన ఆనందముక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచూ తెలియని వానివలే ఇట్లనెను, ఓ నారద, నీవు సంచరించు స్థలమందు సర్వత్రా కుశలమా? ఋషులు ధర్మములు బాగున్నాయా? ఉపద్రవములు లేకున్నాయా? మనుష్యులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటలు విని ఆనందించి నవ్వుచు హరితో ఇట్లనెను: ఓ స్వామి, నేను భూమినందుయు తిరుగుచుంటిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖములోగి తమ తమ కర్మలను యావత్తు విడిచియుంటిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియజెప్పమని అడిగెను. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులగుచున్నారు, కొందరు అహంకారవర్జితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గమును అనుసరిస్తూ ఉన్నారు, కొందరు నింద చేయుచూ ఉన్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఏ ఉపాయమైనను చెప్పి మునీశ్వరులకు రక్షణ కల్పించమని అడిగాను. ఆ నారదుని మాటలు విని భక్తవత్సలుడు సమస్త లోకములను ఎరిగిన వాడై ఉండి హరి లక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయా నాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమి యందును తిరిగి చూచెను. కొందరు భక్తులు అతిథి సంస్కారములు చేసిరి, కొందరు నవ్విరి, కొందరు నమస్కారము చేయని వారై, కొందరు అభిమానవంతులు అయిరి, కొందరు గర్వముతో ఉండిరి, కొందరు కామాంధులై ఉండిరి, కొందరు ఆయా క్రియా నిర్లక్ష్యముగా ఉండిరి, కొందరు నిర్దిష్ట దినములందు అన్నమును తినువారును ఉండిరి, కొందరు ఏకాదశి ఉపవాసం ఆచరించుచు ఉన్నవారు ఉన్నారు, కొందరు తినకూడని వస్తువులు తినుచూ ఉన్నారు, కొందరు చేయకూడని పనులు చేస్తూ ఉన్నారు. బ్రాహ్మణ రూపి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గములకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిషారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వమువలె గరుడారూఢుడై కౌస్తుభ శంఖ చక్రములను ధరించి లక్ష్మితోనూ సర్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచూ ఉండెను. అచట నుండు జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమమునకు వచ్చినటువంటి వాడు అవిసె పువ్వులతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటివాడును, వస్త్రములు గలవాడు, కోటి సూర్య ప్రభావము గలవాడును, అనేక సూర్యకాంతివంతుడును, మనోవాచ గోచరుడును, దేవతాధిపతియును, సర్వభయము.